Good morning friends. ఈ ఫ్లవర్ చూశారు కదా, పారిజాతం అంటారు కదా. దీనికి ఒక పురాతనం ఉంది, ఒక బొటానికల్ సైన్స్ ఉంది. పురాతన ప్రకారము స్వర్గం నుంచి శ్రీకృష్ణుడు భూమికి తీసుకొచ్చాడు సత్యభామ కోరిక మీద. ఇవి కింద పడితేనే తీసి పూజ చేయాలంటారు. ఎందుకో తెలుసా? అంటే మన చెట్టుకు తెంపితే ఆ పువ్వు పూజ చేస్తే అది దేవతలు పూజ చేసినట్టు అవుతుంది. ఎప్పుడైతే ఆ పువ్వు నేల వారిందో, నేలవారిన పువ్వుని మనం పూజ చేస్తే అది మనుషులు పూజ చేసినట్టు అవుతుంది అనమాట. అందువల్ల నేలవారిన పువ్వు వాడమని చెప్తారు ఈ పారిజాతానికి. అయితే బొటానికల్ సైన్స్ ప్రకారం ఈ పువ్వు చాలా స్మూత్, ఇలా పట్టుకుంటే జారిపోతుంది, జారిపోతుంది అనమాట. సగం పువ్వు ఇరిగిపోతుంది. అంటే ఒక 50 పువ్వులు మీరు ఏరారు అనుకోండి, 30 పువ్వులు కింద పడతాయి, ఒక 20 పువ్వులు చేతికి వస్తాయి, ఇంకో 10 పువ్వులు ఏమైనా నలిగిపోతుంటాయి చేతిలో. అందువల్ల అప్పుడు కవులు చాలా చమత్కారంగా ఈ దీనికి ఈ హిస్టరీలో ఆ పురాతనలో ఒక కథ కింద రాశారన్నమాట. Got the point?